ఈ రాత్రి మన ధ్యానాంశం ఏంటంటే, ఇక్కడ దేవుడు హిజ్కియాతో అంటే ఒక వ్యక్తితో మాట్లాడిన మాటను మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం. ఇప్పటివరకు సహోదరులు నోవాహు కుటుంబం గురించి చెప్పారు. నోవాహు కాలంలో జనాలు ఎలా ఉన్నారు? తింటా, తాగుతా, పెండ్లి చేసుకుంటా, పెండ్లికి పడతా, వాళ్ళ ఇష్టానుసారంగా బ్రతుకుతా ఉన్నారు. ఎవరు దేవునికి భయపడిన వారు లేరు. నోవాహు ఒక్కడే దేవునికి భయపడ్డాడు. అందుకనే దేవుడు నోవాహు గురించి ఏమని సాక్ష్యం ఇచ్చాడంటే, నోవాహు, ఈ తరములో నీవు నా ఎదుట నీతిమంతుడిగా ఉన్నావు, నిందారహితుడిగా ఉన్నావు గనక ఈ తరం ప్రజలతో నీవు చనిపోవడానికి, నీ కుటుంబం చనిపోవడానికి వీల్లేదు. కనుక ఏమన్నాడు? నీ కుటుంబం కొరకు ఒక వాడను సిద్ధం చేసుకో అన్నాడు. ఆమేన్. కుటుంబం మొత్తం ఎంతమంది ఉన్నారు? వీళ్ళిద్దరు భార్య భర్తలు, ముగ్గురు కొడుకులు, సీనన్న 6 మంది కోడళ్ళ? అయ్యా, నా ప్రశ్న, ముగ్గురు కొడుకులు, ముగ్గురు కోడళ్ళ, 6 మంది కోడళ్ళ?
6, 6, 7.
దేవునికి స్తుతి కలుగును గాక. బిగ్గరగా స్తోత్రం చెబుదామా? నా ప్రశ్న ఎవరి మీదకి వెళ్ళాలో వాళ్ళ మీదకి సూటికి వెళ్ళిద్ది. గట్టిగా స్తోత్రం చెప్పండి. నోవాహు కాలంలో నోవాహు కృప పొందెను అని రాయబడింది. ఎందుకు నోవాహు కృప పొందుకున్నాడు అంటే, నోవాహు కాలంలో సంఘాలు లేవు, నోవాహు కాలంలో క్రైస్తవులు లేరు, ప్రార్థన పరులు లేరు. ఈ రకంగా దేవుని వాక్యాన్ని చెప్పి మీరు ఈ విధంగా బ్రతకండి అని చెప్పిన వారు లేరు. ఆకాశం నుంచి ఒక స్వరం వినబడుతుంది, ఏమనంటే, నోవాహు, ఈ తరములో నీవు నిందారహితుడిగా బ్రతుకుతున్నావు అని అన్నాడు. ఎవరు అన్న వ్యక్తి ఎవరు? అమ్మా మీరు త్వరగా చెప్పండి, 10 నిమిషాలు ముగిస్తా. నేను ఎక్కువ మీకు శోధించను, ఎక్కువ చెప్తే మీరు నాకు తిరిగి అప్పచెప్తారని నాకు బాగా తెలుసు. దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. మాట్లాడింది ఎవరు? దేవుడు. ఎవరితో మాట్లాడాడు? నోవాహు అనే వ్యక్తితో దేవుడు మాట్లాడాడు. ఏమని? నోవాహు, ఈ తరములో నీవు నీతిమంతుడిగా బ్రతుకుతున్నావు, నీ కుటుంబము ఈ జల ప్రళయంలో నశించిపోవడానికి వీల్లేదు గనుక నీ కుటుంబ రక్షణ కొరకు వాడగట్టుకోమన్నాడు. కుటుంబంలో 8 మంది కొరకు అంత పెద్ద వాడెందుకు? ఏమండి, ఎంత పెద్ద వాడ కట్టాడు? ఇంచుమించు ఆ వాడ 120 సంవత్సరాలు కట్టాడంట ఆ వాడ. మనం అవునని కానీ ఆమెనని కానీ అసలు చెప్పం.
గట్టిగా స్తోత్రం చెప్పండి. ఎన్ని సంవత్సరాలు కట్టాడు? 120 సంవత్సరాలు వాడను కట్టాడు. ఎందుకని? భూమి మీద ఉన్న ప్రతి జంతువులలో, ప్రతి నేలను పాకు ప్రతి పురుగులలో జతలు జతలుగా ఆ వాడలో ప్రవేశించాలి. రాబో జలప్రళయము భయంకరమైనది. ప్రజలు దేవుని మాట వినడం లేదు, ప్రజలు దేవునికి భయపడటం లేదు. కనుక దేవుడు నోవాహుతో మాట్లాడాడు. ఏమని? నోవాహు, నీ కుటుంబ రక్షణ కొరకు వాడగట్టుకో, నువ్వు ఈ ప్రజలతో నశించిపోవడానికి వీల్లేదని ఆయన ఒకవైపు వాడగడుతూ మరొక వైపు ప్రజలకు బోధిస్తున్నాడు. మరికొద్ది దినాల్లో భయంకరమైన జలప్రళయం రాబోతుంది, ఆకాశపు తుమ్ములు ఇప్పబడతాయి, భయంకరమైనటువంటి వర్షం కురవబోతుంది, కనుక ప్రజలందరూ నశించిపోతారు, మీరు నమ్మండి దేవుణ్ణి అంటే ఏ ఒక్కరు కూడా నమ్మలేదంటండి. ఒక్కళ్ళు కూడా నోవాహు మాట వినపడలేదు, వినలేదు. నోవాహు మాత్రము దేవుడు చెప్పిన మాటకు లోబడ్డాడు. ఆయన భక్తిని ఆయన కాపాడుకుంటూ వెళ్ళిపోతున్నాడు. నోవాహు ఏ మార్గంలో వెళ్తున్నాడో భార్య అదే మార్గంలో వెళ్తా ఉంది, పిల్లలు అదే మార్గంలో వెళ్తా ఉన్నారు. అప్పుడు ఆ కుటుంబం ఎలా ఉంటదమ్మా? క్షేమంగా ఉంటది. దేవునికి స్తోత్రం. ఈ రోజుల్లో చాలా కుటుంబాల్లో కూడా భార్య ఒక మార్గాన్ని వెళ్తుంటే భర్త మరొక మార్గాన్ని వెళ్తాడు. అందుకే కదా కుటుంబాల్లో ఇబ్బందులు. నోవాహు ఏ ప్రయాణం చేస్తా ఉన్నాడో, నోవాహు వాడ కొరకు ఎటువైపు అడుగులేస్తున్నాడో, ఆయన బిడ్డలు, కుమారులు, ఆ ఇంటికి వచ్చిన కోడలు కూడా అదే మార్గంలో నడుస్తున్నారంట. ఇంచుమించు 120 సంవత్సరాలు వాడగడతా ఉంటే ఆ వాడ పనిలో భార్యలు, కోడళ్ళు, కుమారులు అందరూ ఆయన కష్టంలో వీళ్ళు కూడా పాలుభాగస్తులయ్యారు. చివరికి వాడ నిర్మాణం పూర్తయిపోయింది. దేవుడు చెప్పినట్లుగా భయంకరమైన జలప్రళయము, 40 రాత్రులు 40 పగళ్ళు భయంకరమైన వర్షం వచ్చింది. ఆ వర్షంలో అందరూ ఏమైపోయారు? మునిగిపోయి అందరూ చనిపోయారు. నోవాహు కుటుంబం మాత్రమే నిలబడింది. దేవునికి స్తోత్రం. ఈ రాత్రి మన ధ్యానాంశం ఏంటంటే నీ ఇల్లు చక్కబెట్టుకోవాలి. ఏంటంటే చెప్పండి అమ్మా. ఏమమ్మా మైక్ ఏమంటారా? ఏం కాదు అమ్మా. చూడండి, ఈ రాత్రి మన ధ్యానాంశం ఏంటంటే ఒక్క 10 నిమిషాలు నేను ముగిస్తా. ఎందుకు ఇంత ప్రయాసం మనకంటే, దేవుడు తన భక్తులతో మాట్లాడుతున్న మాట ఏంటంటే నీ ఇల్లు చక్కబెట్టుకో. ఈ రాత్రి మన కుటుంబాలు దీవించబడాలి అంటే, ఆశీర్వాదకరంగా ఉండాలి అంటే ఏం చేయాలి చెప్పండి? ఇల్లు చక్కబెట్టుకోవాలి. ఏం చక్కబెట్టుకోవాలి? ఉదయం లేచి ఇంటిని ఎంత జాగ్రత్తగా దాన్ని పరిశుద్ధపరుస్తాం మనం కదా, అవునా కాదమ్మా? బట్టలు కానీ అంట్లు కానీ ఇంకా పొద్దున్న లేస్తే అదేగా మన చాకిరీ, అదే కదా. ఉదయం లేస్తే ఇల్లంతా ఎంత చక్కగా మనం అమర్చుకుంటాం. హృదయాన్ని కూడా దేవుడు అంటున్నాడు, హృదయం అనే ఇల్లుడు గురించి దేవుడు మాట్లాడుతున్నాడు. హిజ్కియా నీ ఇల్లు చక్కబెట్టుకో అన్నాడు. ఇంతకీ హిజ్కియా ఎవరు? మారు మనసు లేని వ్యక్తా?
కాదు కదా. దేవుని భయం లేని వ్యక్తా? కాదు కదా. హిజ్కియా ఎవరు? ప్రార్థన పరుడు. హిజ్కియా ఎవరు? నమ్మకస్తుడు. హిజ్కియా ఎవరు? యథార్థవంతుడు. హిజ్కియా ఎవరు? దేవుని యందు భయభక్తులు కలిగిన వాడు, చెడును విసర్జించిన వాడు. ఇలాంటి హిజ్కియాకి ఒక ప్రమాదకరమైన వార్త వినబడతా ఉంది. హిజ్కియా, నీ దినములు లెక్క పూర్తి చేయబడుతున్నాయి, కొద్ది దినాలే ఉన్నాయి, నీవు లేచి నీ ఇల్లు చక్కబెట్టుకోమనగానే హిజ్కియాకు హృదయంలో ఏం కలిగిందని చెప్పండి? ఒక వేదన కలిగింది, ఒక దుఃఖం కలిగింది. ఒక చిన్న ప్రార్థన చేస్తున్నాడు చూడండి. రాజుల రెండవ గ్రంథం 20 అధ్యాయము 2వ వాక్యం. అతడు తన ముఖమును గోడ తట్టు త్రిప్పుకొని, యెహోవా యథార్థ హృదయుడినై సత్యముతో నీ సన్నిధిని నేనెట్లు నడుచుకుంటునో నీ దృష్టికి అనుకూలముగా సమస్తమును నేనెట్లు జరిగించుతునో కృపతో
యెహోవా యథార్థ సత్యముతో సన్నిధిని నేనెట్లు నడుచుకొంటినో నీ దృష్టికి అనుకూలముగా సమస్తమును నేనెట్లా జరిగించితినో కృపతో జ్ఞాపకము చేసుకొనమని
జ్ఞాపకం చేసుకునమని హిజ్కియా కన్నీళ్లు విడిచుచు యెహోవాను ప్రార్థించెను.
హిజ్కియా కన్నీళ్లు విడుచుచు యెహోవాను ప్రార్థించెను. యెషయా నడిమిశాలలో నుండి అవతలకు వెళ్ళక మునిపే యెహోవా వాక్కు అతనికి ప్రత్యక్షమై ఇలాగ సెలవిచ్చెను, నీవు తిరిగి నా ప్రజలకు అధిపతి అయిన హిజ్కియా యొద్దకు పోయి అతనితో ఇట్లనుము, నీ పితరులైన దావీదునకు యెహోవా
యెషయా నడిమిశాలలో నుండి అవతలకు వెళ్ళక మునిపే యెహోవా వాక్కు అతనికి ప్రత్యక్షమై ఇలాగు సెలవిచ్చెను, నీవు తిరిగి నా ప్రజలకు అధిపతి అయిన హిజ్కియా వద్దకు వెళ్ళు, అతనితో ఇట్లను, నీ పితరుల దేవుడైన దావీదునకు దేవుడైన యెహోవా నీకు సెలవిచ్చినదేమనగా, నీవు కన్నీళ్లు విడుచుట చూచి తిని, నీ ప్రార్థన నేను అంగీకరించి ఉన్నాను, నేను నిన్ను బాగు చేస్తాను.
నీవు కన్నీళ్లు విడుచుట ప్రార్థన నేను నిన్ను బాగు చేసేదను. మూడవ దినమున నీవు యెహోవా మందిరం నందు
గట్టిగా స్తోత్రం చెబుదామా? హల్లెలూయా. హిజ్కియా అనేటువంటి ఒక భక్తుడు కొన్ని వేల సంవత్సరాల క్రితము దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నాడు. ఏమా, ఎలా ఉన్నాడు? దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నాడు. చెడుతనాన్ని విసర్జించాడు. దేవుడు ఏదైతే చెప్పాడో అది తూచా తప్పకుండా చేస్తూ దేవుని యందు భక్తి కలిగి ఉంటే ఒక దినాన దేవుని వాక్కు హిజ్కియాతో మాట్లాడుతుంది. హిజ్కియా, నీవు నమ్మకంగా ఉన్నావు, నీవు యథార్థవంతుడిగా ఉన్నావు, అయితే నీవు త్వరలో చనిపోతావు అన్నాడు. ఏమన్నాడు? కొద్ది దినాల్లో నీవు చనిపోతావు అనగానే హిజ్కియా వెంటనే ఏం చేశాడో తెలుసా? తన ముఖమును గోడ తట్టు తిప్పుకొని తన హృదయాన్ని దేవుని ఎదుట కుమ్మరించి ప్రార్థన చేస్తున్నాడు. ఏమని? యెహోవా, నీ ఎదుట నేను ఎంత యథార్థంగా జీవించానో నీకు తెలియదా? ఎంత భక్తిగా నీ యందు నేనున్నానో నీకు తెలియదా? ఎంత భయంతో నీ యందు నేను నీతి కలిగి జీవించానో నీకు తెలియదా అని ఆయన కన్నీళ్లు విడిచి ప్రార్థన చేస్తా ఉన్నాడు. ఈ రాత్రి మన ఇల్లు చక్కబెట్టుకోవాలంటే మన కుటుంబంలో ఉండవలసింది ఏంటంటే చెప్పండి? ప్రార్థన.
ఏముండాలి చెప్పండి? ఈరోజు నీ ఇల్లు చక్కబెట్టుకోవాలంటే నీ కుటుంబంలో ఉండవలసింది ప్రార్థన. హిజ్కియా అన్యుడు కాదు, దేవుని భయం లేని వాడు కాదు. దేవుని యందు భక్తి కలిగి ఉంటేనే అతనికి ఏ స్వరం వినపడింది? హిజ్కియా, కొద్ది క్షణాల్లో నీ జీవితం ముగించబోతుంది కనుక నీవు ఇల్లు చక్కబెట్టుకోమనగానే వెంటనే లేచాడు. తన ముఖమును గోడ తట్టు తిప్పుకున్నాడు, ప్రార్థన చేస్తున్నాడు. ఎంత ధైర్యం ఉండాలండి ఆ ప్రార్థన చేయాలంటే కదా. నేను నీ సన్నిధిలో ఎట్లా బ్రతికానో ఒక్కసారి నా బ్రతుకును చూడమంటున్నాడు. నీ యందు భక్తి కలిగి ఇంతకాలం నీ సన్నిధిలో నేను ఎలా జీవించానో నా భక్తిని చూసి నాకు ఆయుష్ని పోయని ప్రార్థన చేస్తా ఉన్నాడు. ఎవరైనా దేవుని మందిరంలో నాటబడినట్టు వ్యక్తి, కీర్తన 92:13 అంటాడు, యెహోవా మందిరంలో నాటబడిన వారై వారు మన దేవుని ఆవరణంలో వర్ధిల్లుదురు అని రాయబడింది. దేవుని వాక్యంలో ఏమని రాయబడింది? దేవుని మందిరంలో నాటబడిన వారమై దేవుని సన్నిధిలో వర్ధిల్లాలంట మనం.